లయన్స్ క్లబ్ తెనాలి స్నేహ ఆధ్వర్యంలో ఎం భ్రమరాంబ 8వ వర్ధంతి సందర్భంగా పారిశుద్ధ్య కార్మికులకు చీరలు పంపిణీ చేశారు. సత్యనారాయణ టాకీస్ రోడ్లోని మున్షి మస్తాన్ పాఠశాలలో వీటిని అందించారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ తెనాలి స్నేహ ఆధ్వర్యంలో స్థానిక సత్యనారాయణ టాకీస్ రోడ్లోని మున్షి మస్తాన్ పాఠశాలలో పారిశుద్ధ్య కార్మికులకు ఆదివారం చీరలు పంపిణీ చేశారు. మార భ్రమరాంబ 8వ వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు వీరికి చీరలు అందజేసినట్లు క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు కాకరపత్తి సుబ్రహ్మణ్యం తెలియజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో Nerella Krishnamohan Rao, Satuluri Ramprasad, Kikkuri Chinnakrishnareddy, B Sanjayarani, M Rajaramani, P Madhavi, M Sivalakshmi, G Ramana, Pilli Rani తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ తెనాలి స్నేహ ఆధ్వర్యంలో శ్రీమతి మారా భ్రమరాంబ గారి 8వ వర్ధంతి సందర్భంగా వాళ్ళ కుటుంబ సభ్యుల సహకారంతో tenali పాత సత్యనారాయణ టాకీస్ రోడ్లో ఉన్నటువంటి పెరుగు మార్కెట్ ఆవరణలో tenali లోని పారిశుద్ధ్య కార్మికులకి చీరలు పంపిణీ చేయటం జరిగింది. మనకి సంక్రాంతి రాబోతుంది కాబట్టి ముందుగా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ చెప్తూ ఆ సంక్రాంతి శుభ సందర్భంలో కూడా వాళ్ళకి ఈ చీరలు అందజేయటం జరుగుతుంది. మనకి భారతీయ సంస్కృతిలో చీరకు ఉన్న ప్రత్యేకత మనందరికీ తెలిసిందే. అలాగే తెలుగువారి సాంప్రదాయం కూడా చీర కాబట్టి అటువంటి చీరల్ని ఈ కొత్త సంవత్సరంలో మొదటి ప్రోగ్రాంగా వీళ్ళకి అందజేయటం మాకు చాలా సంతోషంగా ఉంది. వీళ్ళు ప్రతిరోజు మనకి అన్ని రోడ్లు ఊడవటం, కాలువలు తీయటం, వీళ్ళు ఇలాంటివన్నీ చేయటం వల్లే మనం ఆరోగ్యంగా ఉంటున్నాము. వాళ్ళకు 2-3 రోజులు రాకపోతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి కాబట్టి అటువంటి శ్రామికులుగా ఉన్నటువంటి ఈ స్త్రీలకు మేము ఈ చీరలు పంపిణీ చేయటం చాలా సంతోషంగా ఉంది. మరొకసారి మా క్లబ్ తరఫున, మా క్లబ్ సభ్యుల తరఫున అందరికీ సంక్రాంతి.
ఈరోజు మా లయన్స్ క్లబ్ ఆఫ్ తెనాలి స్నేహ తరఫున ఇక్కడ మన ఎలిమెంటరీ స్కూల్లో పారిశుద్ధ్య కార్మికులైన ఆడవాళ్ళకి అందరికి కూడాను మేమందరికి చీరలు పంపిణీ చేశాము. ఎందుకంటే ఈ 6వ డివిజన్లో ఒక 20 నుంచి 25 మంది పనిచేస్తున్నారు. అందుట్లో ఆడవాళ్ళు వచ్చి ఒక 15 మంది ఆడవాళ్ళు ఉన్నారు, కతిమాళ్ళు మగవాళ్ళు. అలాగే tenali పట్టణంలో మొత్తం 40 డివిజన్లో దాదాపు 1500 మంది పారిశుద్ధ్య కార్మికులు పనిచేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా ఎవరికి తోచిన వాళ్ళు వాళ్ళకి వీలుంత వరకు ఆర్థిక సహాయం మా క్లబ్ తరఫున చేయాలనుకుని మేము ఈ 6వ డివిజన్లో వరకు కార్యక్రమం చేశాము.